Hi, hello, welcome to my channel. అమెరికాలో ఇదే మా లాస్ట్ ట్రిప్. మా పాప మమ్మల్ని సౌత్ కరోలినా నుండి మయామి తీసుకెళ్ళింది. ఈ ట్రిప్లో చాలా మధురమైన క్షణాలు ఎంజాయ్ చేసాం మేము. ఈ వీడియోలో మయామి బీచ్ అందాలు, బోట్స్, స్కూటర్స్, క్రూజ్ షిప్స్ అన్నీ మీకోసం చూపిస్తున్నాం. మరి చూద్దాం రండి. మయామి బీచ్ నిజంగా అందాల ఆభరణం లాంటిదే. మేము బీచ్ దగ్గర కూర్చొని సముద్రాల శబ్దాలు అవి చాలా బాగా విన్నాం. పక్షుల గానాలు, ఇసుకలో చిన్నప్పుడు ఆడిన ఆటలన్నీ మళ్ళీ మళ్ళీ గుర్తొచ్చాయి. ఇక్కడ సముద్రంలో పెద్ద పెద్ద క్రూజ్ షిప్స్ చూసాం మేము. నిజంగా అవి చాలా గొప్పగా ఉన్నాయి, పర్వతాల్లా కనిపించాయి. వాటిని చూస్తే నా మాకు ఒక కోరిక కలిగింది, ఏదో ఒక రోజు ఈ క్రూజ్ షిప్ ఎక్కాలని. అమెరికాలో మా పాప నిజంగా చాలా ప్లేసులు చూపించింది ఓపిక్గా. అసలు ఎక్కడా బోర్ లేదు. మేమున్న సిక్స్ మంత్స్ బాగా ఎంజాయ్ చేసాం అమెరికాలో. సౌత్ కెరోలినా నుండి మయామికి టెన్ అవర్స్ జర్నీ. మా పాప నిజంగా డ్రైవ్ చేసుకుంటూ చాలా ఓపిక్గా బాగానే తీసుకెళ్ళి చూపించింది అన్ని ప్లేస్లు. మయామిలో టూ త్రీ ఫోర్ బీచెస్ చూసాం మేము. మా పాపతో ఇలా కలిసి తిరగడం కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఈ బీచ్లో ఇసుకలో కూర్చొని ఆడుకోవటం, అలలు చూసుకోవటం నిజంగా చాలా మజాగా అనిపించింది. ఇది మర్చిపోలేని అనుభవమే మాకు. ఈ మయామిలో బిల్డింగ్స్ కూడా ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. ఎక్కడ ఏది చూసినా అద్భుతంగానే అనిపించింది. ఈ బీచ్లో చూసారా జనాలు ఎలా ఉన్నారో, నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళంతా కూడా. నాకు కూడా నీళ్ళల్లో దిగాలని చాలా కోరిక కలిగింది. మా పాప చూడండి రకరకాల స్టిల్స్తో ఫోటోలు తీసింది. ఎక్కడా అసలు విసుగు అనేది అనిపించదు. ఎంజాయ్ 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 ఎంత బాగా చేసామంటే మాకే తెలీదు. ఇక్కడ వయసుతో పని లేదు, హ్యాపీగా ఉండడం, ఎంజాయ్ చేయటం నిజంగా ఇది ఒక కొత్త అనుభూతిలా అనిపించింది. ఈ ఫొటోస్ చూడండి, మా వారు నేను ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఎంత ఎండగా ఉన్నా చల్లటి గాలులు తగులుతూనే ఉంటాయి బాడీకి. అసలు ఏమీ మనకి అనిపించదు అనమాట, అంత హ్యాపీగా ఉంది మాకు. అమెరికన్స్ లాగే మా వారు కూడా షర్ట్ తీసేసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలు చూడండి ఇక్కడ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పార్క్ లాగా ఉంది బీచ్ పక్కనే. ఈ కార్ చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇక్కడ మాకు కూడా ఇలాగ ఒక వీడియో తీసుకున్నాం, కార్ బాగుందని చెప్పి. నిజంగా మయామి ట్రిప్ మాత్రం మా జీవితంలో గుర్తుండిపోయే ఒక మెమరబుల్ అనుభవం అన్నమాట ఇది.
ఇంకో బీచ్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఇది సౌత్ వెస్ట్ పామ్ బీచ్ ఇది మయామిలో. ఇక్కడ ఇంకా బాగా రష్గా ఉన్నారు. ఇసుకలో ఎంత బాగుందో చూడండి అసలు. ఇంకా బీచ్కి వెళ్తున్నాం, ఇంకా వాటర్లో దిగి ఎంజాయ్ చేయాలి ఇప్పుడు. నాకు కొంచెం అలలై చూస్తుంటే భయం వేసింది. మా వారు వచ్చి దగ్గరుండి కొద్దిగా తీసుకెళ్తున్నారు. మొత్తానికైతే దిగిన తర్వాత ఏం అనిపించలేదు, బాగా ఎంజాయ్ చేసాం అసలు. పెద్ద పెద్ద కెరటాలు వస్తున్నాయి, బాగానే ఎంజాయ్ చేసాం భయం లేకుండా. ఈ ఆటలన్నీ చూసి మా చిన్ననాటి రోజులన్నీ గుర్తొచ్చాయి. నిజంగా మా పాప ఇలా తీసుకెళ్ళటం మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మా అదృష్టంగా భావిస్తున్నాం. బీచ్లు, బోట్స్, స్కూటర్స్, క్రూజ్ షిప్స్ అన్నీ చూసి మేము బాగా ఎంజాయ్ చేసాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు కూడా ఈ వీడియో చేసి ఎంజాయ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.